అనిపిరెడ్డి గారి లక్ష్మీదేవమ్మ కుటుంబం tdp ఆవిర్భావం నుంచి పార్టీలో కొనసాగింది. ఆమె భర్త ఉమాశంకర్ రెడ్డి ఎమ్మెల్సీగా పనిచేశారు. ఆయన మరణానంతరం లక్ష్మీదేవమ్మ 1985, 1994 ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచారు. 2009లో ఆమె కుమారుడు ఏవి ప్రవీణ్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచారు. పూర్తికాలం పార్టీలో కొనసాగకుండా మధ్యలో వైఎస్ jagan కు మద్దతు పలికి ఆ పార్టీలో చేరిపోయారు. గత ఎన్నికల్లో వైసీపీ తరఫున పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత వైసీపీలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన తనయుడు మిథున్ రెడ్డితో విభేదించి పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండిపోయారు. దీంతో అక్కడ వైసీపీ ఇన్ఛార్జిగా పెద్దిరెడ్డి ద్వారకనాథరెడ్డి రంగప్రవేశం చేశారు. దీంతో ప్రవీణ్ కుటుంబం రాజకీయాలకు దూరమైంది. అనుచరుల ఇళ్లలో జరిగే శుభ కార్యక్రమాలకు తప్పితే కనబడేయడమే కరువైంది. ఈ కుటుంబాన్ని tdpలో చేర్చుకుని ఆఖరు క్షణంలో టికెట్ ఇస్తారన్న ప్రచారం మాత్రం 6 నెలల క్రిందటే మొదలైంది. దాన్నెవరూ సీరియస్గా తీసుకోలేదు. ఈ కుటుంబీకులు జనంలోకి రాకపోయినా చిత్తూరు, కడప, కర్నూలు జిల్లాల tdp ముఖ్యుల ద్వారా పావులు కదిపినట్లు సమాచారం. వారం 10 రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ వెలువడనున్న తరుణంలో హఠాత్తుగా ఈ కుటుంబం tdp తెరపైకి వచ్చింది. నియోజకవర్గంలో వివాదం రేగడానికి కారణమైంది. రాజంపేట పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని పీలేరు, పుంగనూరు, తంబళ్లపల్లె, మదనపల్లె సెగ్మెంట్లకు అభ్యర్థులను ఖరారు చేసే విషయమై ఈ నెల 20వ తేదీన tdp అధినేత చంద్రబాబు కసరత్తు చేశారు. పీలేరు, పుంగనూరు, తంబళ్లంపల్లె సెగ్మెంట్ విషయంలో ఇబ్బందులు లేవని, టికెట్ కోసం ఆశావాహుల పోటీ లేదు కనుక తనకు టికెట్ ఖరారైపోయినట్టేనని భావించిన ఎమ్మెల్యే శంకర్ ఆ మేరకు ముందు రోజు రాత్రే తన అనుచర వర్గానికి సమాచారం ఇచ్చారు. దీంతో పలుచోట్ల ఆయన అనుచరులు బాణాసంచా పేల్చి హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. అయితే ఆ మరుసటి రోజు పీలేరు, పుంగనూరు సెగ్మెంట్లకు మాత్రమే అభ్యర్థులను చంద్రబాబు ఖరారు చేశారు. మదనపల్లితో పాటు తంబళ్లపల్లెను పెండింగ్లో ఉంచారు. దీంతో ఆందోళనకు గురై ఆరా తీసిన శంకర్కు అనిపిరెడ్డి గారి కుటుంబీకులు టికెట్ కోసం ప్రయత్నిస్తున్నట్లు తెలిపింది. వారికి జిల్లాకు చెందిన కొందరు ప్రముఖులు మద్దతిస్తున్నారని ఆయన అనుమానించారు. ఈ విషయం తెలుసుకున్న అనుచరులంతా సమావేశమై శంకర్కే మళ్లీ టికెట్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ పరిణామాలతో ఎమ్మెల్యే శంకర్ అనుచరులు 18 బస్సుల్లో అమరావతికి బయలుదేరారు. వీరు అధినేతను కలవనున్నారు. ఎలాగైనా అధినేతను కలిసి తమ డిమాండ్ వినిపించాకే తిరిగి వస్తామని బాహటంగా చెబుతున్నారు. నియోజకవర్గంలో అత్యధిక ఓట్లున్న బీసీలకు అవకాశం ఇవ్వడం వల్ల గత ఎన్నికల్లో సునాయాసంగా పార్టీ గెలిచిందనేది వారి వాదన. దీనికి తోడు 5 ఏళ్లలో నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు జరగడం, ఇటీవల హంద్రీనీవా జలాలు రావడం, ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాల లబ్ధి చేకూరుతుండడం వంటి పరిణామాలతో tdpకి అనుకూల వాతావరణం నెలకొందని వారు చెబుతున్నారు. అలాంటప్పుడు అభ్యర్థిని మార్చాల్సిన అవసరం ఏంటన్నది వారి ప్రశ్న. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.